హలో అందరికీ. ఫస్ట్ డే గంగాహారతి ఇంకా విశ్వనాథ టెంపుల్ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ డే అయితే ఇంకెక్కడికి వచ్చేసాం మళ్ళీ గంగా నదికి అనమాట. ఇది ఎందుకంటే పిండ ప్రదక్షిణాలు అవి చేసుకోవడానికి ఎర్లీ మార్నింగే అందరం కలిసి రెడీ అయిపోయి మేము ఉండే దగ్గరలో అనమాట. ఇంకా అక్కడికైతే వచ్చేసాం. ఇక్కడైతే చేస్తూ ఉన్నారు. చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనమాట. తెలుగు పండితులతోనే పూజలు అవి కూడా అవుతున్నాయి. సో అందుకోసం ముందుగా అయితే గుండు కొట్టించుకుంటున్నారు, ఎందుకంటే మన ఆచారం కాబట్టి. అలా ఎవరెవరైతే పిండాలు పెట్టాలో వాళ్ళందరూ చేయించుకొని ఇంకే బోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుండి అన్ని ఘాట్లు కూడా చూపిస్తారంట. ముందైతే పిండ ప్రదక్షిణ అంతా చేసిన తర్వాత వెళ్దామనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. మేమైతే ఎక్కువ మంది కాబట్టి ఒక్కొక్కరిదైతే అలా కంప్లీట్ అవుతూ ఉంది. అందరు స్నానాలు అవి చేసిన తర్వాత అయితే పిండ ప్రదక్షిణ చేయాలని అయితే అంటారు. ముఖ్యంగా కాశీలో ఇదే కదా ఇంపార్టెంట్. వచ్చాము అంటే పెద్దలు ఎవరైనా ఉంటే, చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే పిండ ప్రదక్షిణలు చేసుకోవాలని చెప్పేసి. సో మేమందరం అయితే అలాగుండడం ముందైతే అందరూ స్నానం చేశారు. సో నెక్స్ట్ అయితే వీడియో అయితే మిస్.